ఎదురు రొమ్ము పైన ఎర్ర గులాబీ ఎదజల్లెరా ఎల్ల దిశల నెత్తావి. ఆ పువ్వు ఆ నవ్వు ఈనాడు ఏవి? ఏమాయరా నేడు ఆ దివ్య జ్యోతి? ఆ తండెవ్వరో ఎరుగరా మీరు, అన్ని దేశాలలో పేర్గొన్నవాడు. కస్తూరి రావాడు కప్పురమువాడు, కనకాచలమువాడు జవహరని పేరు. ఆ తండెవ్వరో ఎరుగరా మీరు, అన్ని దేశాలలో పేర్కొన్నవాడు. ఎవడు కాంతుల నింపె భరతాంబ ఇంట, ఎవడు రా బాపూజీ పొలములో పంట. విలసిత సత్కీర్తి విజ్ఞానమూర్తి, అతడు జవహరు నేత అభయప్రదాత. ఆ తండెవ్వరో ఎరుగరా మీరు, అన్ని దేశాలలో పేర్కొన్నవాడు. మనసులో పసితనము మేనిలో యవ్వనము, కనులు మూసేదాకా ఎవరిలో నెలకొనెను. అతడు భారతమాత 1000 నోముల ఫలము, ఆకాశ వీధిలో శాంతి పావురము. ఆ తండెవ్వరో ఎరుగరా మీరు, అన్ని దేశాలలో పేర్కొన్నవాడు. కస్తూరి రావాడు కప్పురమువాడు, కనకాచలమువాడు జవహరని పేరు. ఆ తండెవ్వరో ఎరుగరా మీరు, అన్ని దేశాలలో పేర్కొన్నవాడు. కస్తూరి రావాడు కప్పురమువాడు, కనకాచలమువాడు జవహరని పేరు. Thank you.